లోడ్లకు లోడ్లు, టన్నులకు టన్నులు. మీరు వారానికి ఒకసారి ఇన్స్పెక్షన్ చేయాలి రైస్ మిల్లుల మీద. రైస్ మిల్ ఓనర్లు గ్యాంగ్ రేపులు చేపిస్తున్నారు. ఏంది ఇది పరిస్థితి? ఏంది ఈ దుర్మార్గం? అయ్యా కలెక్టర్ గారు, మీరు కూడా ఈ లేబర్ డిపార్ట్మెంట్ కూడా, మరి లేబర్ డిపార్ట్మెంట్ ఉన్నదా లేదా ఈ రాష్ట్రంలో అర్థం కానటువంటి పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా ఈ నల్గొండ జిల్లాలో ఈ లేబర్ డిపార్ట్మెంట్ అసలు పని చేస్తుందా చేస్తలేదా మరి ఏం అర్థం కానటువంటి పరిస్థితి. ఆ కార్మికులు మరి ఎంతమంది వాడు పర్మిషన్ తీసుకుండు, ఎంతమందితో నడిపిస్తున్నాడు, ఏమీ లేదు. ఆ మిల్లు పేరుతోటి కూడా మొత్తం కబ్జాలు. ఆయనకు ఉండేది కొంత రిజిస్టర్డ్, రోజుకింత రోజుకింత గిత్తతున్నటువంటి రైస్ మిల్లు భారీగా పెరిగిపోతూ ఉంటుంది అది. మరి ఆ భూమి ఏడంగా వస్తుంది, ఎట్లొస్తుంది, ఎట్లా పెరుగుతుంది, అది అర్థం కాదు.